Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన. రండి, కడియం తీరస్ అబ్రహాం గారు రాసిన క్రీస్తు జన్మదిన పాట పాడుకుందాం. శిశువే జన్మించే మన కొరకొక శిశువే జన్మించే, ఆయన క్రీస్తేసు పాపుల రక్షింప బళా శిశువే జన్మించే మన కొరకొక శిశువే జన్మించే. గొల్లాలందరూ భీతిల్లగా చల్లగా తెల్పేనొక దూత, కొల్లాలందరూ భీతిల్లగా చల్లగా తెల్పేనొక దూత, కన్నియ మరియ గర్భము నుండి పుట్టెను మనకొక శిశువాని, కన్నియ మరియ గర్భము నుండి పుట్టెను మనకొక శిశువాని, శిశువే జన్మించే మన కొరకొక శిశువే జన్మించే. ఎన్నో రకముల పాపములన్ అందరినీ క్షమించుటకు, ఎన్నో రకముల పాపములన్ అందరినీ క్షమించుటకు, దివి నుండి భువి చేరి దాల్చెనయా మానవ రూపం, దివి నుండి భువి చేరి దాల్చెనయా మానవ రూపం, శిశువే జన్మించే మన కొరకొక శిశువే జన్మించే. ఆయన క్రీస్తేసు పాపుల రక్షింప బలా శిశువే జన్మించే మన కొరకొక శిశువే జన్మించే.
ఈ దిన వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు శుభములు తెలియజేస్తున్నాను. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ వాక్యము యెషయా ప్రవక్త ప్రవచనం. ఈ వాక్య భాగము భవిష్య కాలంలో రాజవంశంలో పుట్టబోయే శిశువు శరీరరీత్యా దావీదు వంశంలో జన్మిస్తున్నాడని, అతడు రాజుగా ప్రకటింపబడి దేవుని ప్రజల్ని నూతనమైన స్వేచ్ఛలోనికి సమృద్ధిలోనికి నడిపిస్తాడని, ఈయన ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్త అని, నిత్యుడగు తండ్రి అని, సమాధాన కర్తయగు అధిపతి అని పేర్లు పెట్టబడుతున్నవి అని ప్రవచించాడు యెషయా ప్రవక్త. ఈ వాక్య సారాంశమంతా యేసుక్రీస్తు ప్రభువులో నెరవేరింది. ఈ పేర్లన్నీ యేసయ్యలో కనిపించాయి. ఆశ్చర్యకరుడు అనగా అపరిమితమైన జ్ఞానం కలిగినవాడు, నిత్యుడగు తండ్రి అనగా శాశ్వతమైన జీవం కలిగినవాడు, సమాధానకర్త, లోకంలో ఉన్న ప్రజలందరి పాపాలు బాపి శాంతిని సమాధానాన్ని ఇచ్చినటువంటి వాడు, బలవంతుడైన దేవుడు. ఈయనతో సరి సమానమైనటువంటి వారు ఈ లోకంలో ఏ లోకంలో లేరని, అందుకే ఆయన బలవంతుడైన దేవుడని పేరు. మత్తయి సువార్తలో కూడా ఆయన యొక్క జననం గురించి ప్రవచనాలు నెరవేర్పుగా మత్తయి సువార్త ఒకటి ఒకటిలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అని. రెండవదిగా ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చూస్తే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని వ్రాయబడి ఉన్నది. మూడవదిగా మన సమాధానార్థమైన శిక్ష అతనిపై మోపబడినని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. ఇవన్నీ కూడా యేసు ప్రభు వారిలో నెరవేరినవి కనుకనే ఆయనకున్న పేర్లన్నీ సార్థకమైనవి. ఈ దినం మనకు శుభదినం, ఇది శుభోదయం. సమస్త ప్రజలకు క్రీస్తు జన్మదినం పర్వదినం. యేసుక్రీస్తు జన్మదినం మనం మనందరికీ సంతోషదాయకం.
అందరికీ నేను ఈ వేకువజామున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నేడు క్రీస్తు మన హృదయంలో నివాసము చేయునుగాక. ఆమెన్. దేవుడి మాటలు దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, అల్ఫా ఒమేగా, ఆది అంతము లేనివాడా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఎందరో ప్రవక్తలు నీ గురించి ప్రవచించారు, నీవు కన్యక మరియ గర్భంలో జన్మిస్తావని, నీ మీద రాజ్యభారం ఉంటుందని, నీవు సమస్త మానవాళి పాపాలు నీపై మోపుకుంటావని, అందరికీ నీ జన్మ ద్వారా సమాధానం దొరుకుతుందని, పాప విమోచకుడవు నీవే అని, ఇవన్నీ ప్రభువా నీలో సాక్షాత్తు నెరవేరినాయి. కనుక ప్రభువా, ఈ దినం నీ జన్మదినమని లోకమంతా సంతోషంతో నాయన మరి పండుగ జరుపుకుంటున్నారు. మేము కూడా నీ జన్మదినాన్ని పురస్కరించుకొని సంతోషంగా నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించడానికి సమయం దయచేయండి. ఆనాడు గొల్లలు, ఆనాడు జ్ఞానులు, ఇలా ఎంతోమంది నిన్ను సూచి ఆనందించారు. వారికి ఉన్నవి సమస్తం నీకు సమర్పించారు. అయ్యా, మేమేమి ఇవ్వలేము, మా హృదయాన్ని మాత్రమే నీకు ఇవ్వవలసిన వారమై ఉంటున్నాం. మా హృదయంలో వసించుమని నీవిచ్చిన రక్షణను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.